శరణ్య దర్శన్తో మాట్లాడుతూ, ఈ చీదరింపులు చిరాకులు ఇవన్నీ నాకు వద్దండి, నేను వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ ఒక క్షణం ఆగిపోయి వెళ్ళే ముందు ఒక్క మాట, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఆ లెటర్ రాయలేదండి. ఆ రోజు ఆ కిడ్నాప్కి నాకు ఎలాంటి సంబంధం లేదండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమండి. అవసరమైతే పోలీసు వాళ్ళని అడగండి, లేకపోతే రిసార్ట్ వాళ్ళు ఎంక్వైరీ చేయండి, నిజమేంటో మీకే తెలుస్తుంది అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక నేను మీకు దూరంగా వెళ్ళిపోతున్నానండి అని శరణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే దర్శన్ రిసార్ట్కి వెళ్తాడు. శరణ్య ఫోటోని చూపిస్తూ, ఈ అమ్మాయి మీకు తెలుసా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. రిసార్ట్ మేనేజర్ చెప్తూ ఉంటాడు, ఆ రోజు రిసార్ట్లో రైడ్ జరిగింది, ఆ రోజు ఈ అమ్మాయిని ఎలాంటి కేసులో అరెస్ట్ చేశారు అని రిసార్ట్ మేనేజర్ చెప్పడంతో దర్శన్ షాక్ అవుతాడు. ఆ అమ్మాయిని ఎవరో కావాలని ఇరికించారు సార్, ఆ అమ్మాయికి తెలియకుండా ఆ అమ్మాయి పేరు మీద రిసార్ట్లో రూమ్ బుక్ చేశారు, ఆ విషయాలన్నీ మాకు తర్వాత తెలిసాయి అని రిసార్ట్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే దర్శన్ షాక్లో ఉంటాడు. శరణ్య గతంలో ఏమండి, నన్ను నమ్మండి, నేను చెప్పేది నిజమండి, మీరు నన్ను అర్థం చేసుకోండి, ఎందుకండి మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని శరణ్య అడిగిన మాటలన్నీ కూడా దర్శన్కి గుర్తుకు వస్తూ ఉంటాయి. శరణ్యను అనవసరంగా అపార్థం చేసుకున్నాను, పెద్ద తప్పు చేశాను అని దర్శన్ మనసులో అనుకుంటూ దర్శన్ రిసార్ట్ నుండి బయటికి వస్తాడు. ఆ రోజు కారులో కూర్చొని ఆ రోజు శరణ్య రిసార్ట్లో కనిపించకపోవడానికి కారణం శరణ్య అరెస్ట్ అవ్వడమేనా, తనంతట తాను వెళ్ళిపోయిందేమో అనుకున్నాను, అనవసరంగా శరణ్యని తప్పుగా అర్థం చేసుకున్నాను అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు శరణ్యను కావాలని ఈ కేసులో ఇరికించింది ఎవరై ఉంటారు? ఎస్ఐకి ఫోన్ చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది అని దర్శన్ మనసులో అనుకుని వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. ఎవరు అని ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. నా పేరు దర్శన్ సార్, నేను ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేశాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి సార్ అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. సార్, లాస్ట్ టైం రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ కేసులో ఒక అమ్మాయిని అరెస్ట్ చేశారు, గుర్తుందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. గుర్తుంది సార్, ఆ అమ్మాయి పేరు శరణ్య కదా అని పోలీస్ వాళ్ళు అంటూ ఉంటారు. అవును అని దర్శన్ చెప్తాడు. ఆ రోజు ఆ అమ్మాయిని ఎవరో అరెస్ట్ చేయించారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎవరు అరెస్ట్ చేయించారో మాకు తెలియదు సార్, మాకు ఫోన్ వచ్చింది, ఆ రూమ్ నెంబర్ చెప్పి ఆ రూమ్ నెంబర్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని చెప్పారు, అందుకే మేము ఆ రూమ్ చెక్ చేసినప్పుడు ఆ అమ్మాయి దొరికింది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అలా ఫోన్ చేసింది ఎవరు సార్ అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎవరో తెలియదు సార్, కానీ ఎవరో ఆడవాళ్ళే అని పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. Thank you sir అని దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. శరణ్యను కావాలని ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఎవరికుంది? సమీరక? సమీర ఎందుకలా చేసుంటుంది? నమ్మబుద్ధి కావట్లేదే అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్య విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఎంతో కష్టపెట్టాను అని దర్శన్ ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. సమీర శరణ్యను చూస్తూ ఉంటుంది. అప్పుడే స్పీడ్గా ఒక ఆటో వెళ్ళి శరణ్యను గుద్దుతుంది. ఇక దాంతో శరణ్య ఆటో పైకి ఎక్కి మరీ ఆటో తల తలకి గట్టిగా తగిలి ఆటో మీద నుండి దొర్లుకుంటూ కింద పడిపోతుంది. శరణ్య తలకి రక్తం వస్తూ ఉంటుంది. అందరూ కూడా శరణ్య చుట్టూ గుమిగూడుతారు. ఇక ఆటో డ్రైవర్ సమీర దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఆటో బాగా డ్రైవ్ చేశావు, బాగా యాక్సిడెంట్ బాగా చేసినందుకు ఈ డబ్బు తీసుకో అని డ్రైవర్కి డబ్బులు కట్టేయిస్తుంది. ఇక చుట్టుపక్కల జనాలు గుమిగూడి శరణ్యను లేపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా అప్పటికే శరణ్య స్పృహ కోల్పోయి ఉంటుంది. ఆనందభైరవి, నీ కొడుకు కోడలు జీవితాల్లోకి నన్ను రాకుండా అడ్డుకుంటా ఉన్నావు, నీ కొడుకు కోడలి జీవితాన్ని నిలబెడతా అన్నావు. రక్తపు మడుగులో ఉన్న శరణ్య కాసేపట్లో చచ్చిపోతుంది. నీ కొడుకు కోడల్ని ఎలా కలుపుతావు ఆనందభైరవి అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ అటువైపే వెళ్తూ ఉంటాడు. ఇదేంటి ఇంతమంది జనాలున్నారు అని కారు దిగి వస్తూ ఉంటాడు. ఇక ఆ జనాల్లో నుండి శరణ్య దర్శన్కి కనిపిస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య అని పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరికి వెళ్తాడు. శరణ్య కళ్ళు తెరువు శరణ్య, నీకేం కాదు అని చెప్తూ ఉంటాడు. అంబులెన్స్కి ఫోన్ చేశాము, వస్తుందంట సార్ అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. అవసరం లేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్యను తన రెండు చేతులతో ఎత్తుకొని కారులో పడుకోబెడతాడు. ఇక కార్ డ్రైవ్ చేసుకుంటూ శరణ్య నీకేం కాదు, నీకేం కాదు, కళ్ళు తెరువు శరణ్య అని పిలుస్తూ ఉంటాడు. శరణ్య స్పృహ కోల్పోయి రక్తపు మడుగులో ఉండడంతో దర్శన్ చాలా టెన్షన్ పడుతూ ఆనందభైరవికి ఫోన్ చేసి అమ్మ శరణ్యకి యాక్సిడెంట్ అయిందని చెప్తూ ఉంటాడు. శరణ్యకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి దర్శన్ అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, శరణ్యని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్యకు ఏమీ కాకూడదు, నేను ఇప్పుడే వస్తున్నాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటాడు. డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. యాక్సిడెంట్ అయింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే మీరు ఇక్కడే ఉండండి, నేను ట్రీట్మెంట్ చేస్తాను. అవును మీరు ఆవిడకి ఏమవుతారు అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి నాకు బాగా తెలుసు అని దర్శన్ ఆలోచించి చెప్తూ ఉంటాడు. సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని డాక్టర్ శరణ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే దర్శన్ రూమ్ బయట ఉండి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆనందభైరవి హాస్పిటల్కి వస్తుంది. దర్శన్ శరణ్యకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అసలు శరణ్య బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది నాన్న అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య బయటికి వెళ్ళడానికి నేనే కారణమమ్మా అని దర్శన్ జరిగిందంతా కూడా ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఆనందభైరవి అమాయకురాలైన ఆడపిల్లను ఎందుకు నాన్న ఇబ్బంది పెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. శరణ్యను ఎవరో కావాలనే తప్పుదోవ పట్టించారమ్మా, నేను కూడా మూర్ఖంగా ఆలోచించాను. శరణ్య విషయంలో చాలా పెద్ద తప్పు చేశానమ్మా. శరణ్యను చాలా ఇబ్బంది పెట్టాను, బాధ పెట్టాను. ఇప్పుడే శరణ్య ఏ తప్పు చేయలేదని నాకు అర్థమైందమ్మా. శరణ్య నేను అనుకున్నంత చెడ్డది కాదని అర్థమైంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్లో శరణ్యపై మార్పు కనిపిస్తూ ఉంటుంది. ఈ మార్పు వస్తే చాలు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడానికి అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్యకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ శరణ్యకి ఎలా ఉంది అని దర్శన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి అడుగుతూ ఉంటాడు. మీ భార్య బాగానే ఉంది, ట్రీట్మెంట్ చేశాము, కాకపోతే లోపల ఏమైనా ఇంజూర్ అయిందేమోనని డౌట్గా ఉంది, అందుకే అబ్జర్వేషన్లో పెట్టాము అని డాక్టర్ చెప్తూ ఉంటారు.
శరణ్యకు ఏమీ కాకూడదు డాక్టర్ అని దర్శన్ బ్రతిమలాడుతూ ఉంటే మీ వైఫ్కి ఏం కాదండి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య కోసం తాపత్రయపడుతూ ఉంటే ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి అలానే దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి దర్శన్కి ఇన్నిసార్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తున్నాడు అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటే సమీర అలా ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇక దర్శన్కి కోపం వచ్చి ఇప్పుడే వస్తానమ్మా అని ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. సమీర ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి దర్శన్ ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు అని సమీర అంటూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తున్నానంటే ఏదో పనిలో ఉన్నట్టే కదా అని దర్శన్ అంటాడు. ఏంటా పని అని సమీర అడుగుతూ ఉంటుంది. శరణ్య హాస్పిటల్లో ఉంది, శరణ్యకు యాక్సిడెంట్ జరిగింది, శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తున్నారు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. వాట్, ఆ శరణ్య ఇంకా కాటికి పోలేదా? శరణ్యకు దగ్గర ఉండి నువ్వు ట్రీట్మెంట్ జరిపిస్తున్నావా దర్శన్ అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు అర్జెంటుగా ఫోన్ కట్ చేయి సమీర, నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను అని దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక సమీర దర్శన్ శరణ్య కోసం ఇంతలా టెన్షన్ పడుతున్నాడేంటి, ఆ శరణ్య కోసం నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా నా పైన చిరాకు పడుతున్నాడేంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆనందభైరవి వింటూ ఉంటుంది. ఇదేంటి సమీర ఇంకా దర్శన్కి ఫోన్ చేస్తూనే ఉందా? అయినా దర్శన్ మనసులో శరణ్య పట్ల ప్రేమ మొదలైంది, ఇక ఎవ్వరూ కూడా వాళ్ళని వేరు చేయలేరు అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య కోసం దర్శన్ గుడికి వెళ్తాడు. శరణ్య పేరు మీద అర్చన చేయండి అని చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు అర్చన చేస్తూ ఉంటాడు. శరణ్య విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను స్వామి, నేను ఎప్పుడూ కూడా తప్పు చేయకూడదు అన్న భావనతోనే పెరిగాను, అలాంటి ఉద్దేశంతో ఇన్ని రోజులు బ్రతికాను. కానీ శరణ్య విషయంలో మాత్రం చాలా పెద్ద పొరపాటే చేశాను. శరణ్యకు ఎలాంటి ప్రమాదం జరగకుండా కోలుకునేలా నువ్వే చూడు స్వామి అని దర్శన్ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ కుంకుమ తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. ఆనందభైరవి దర్శన్ని చూసి నాన్న దర్శన్ గుడికి వెళ్ళావా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని దర్శన్ చెప్తాడు. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి మీ భార్య అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తూ ఉంటుంది. ఒకసారి నేను శరణ్యని చూడొచ్చా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఓ చూడొచ్చు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ సంతోషంగా శరణ్య రూమ్లోకి వెళ్తాడు. శరణ్య నుదుటిపై గుడి నుండి తీసుకువచ్చిన కుంకుమను పెడుతూ ఉంటాడు. ఆనందభైరవి ఇదంతా చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య నుదుటిపై బొట్టు పెడుతూ ఉంటే శరణ్య స్పృహలోకి వస్తూ ఉంటుంది. ఏమండి నన్ను క్షమించండి, మిమ్మల్ని ఇప్పుడు కూడా ఇబ్బంది పెట్టాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది. శరణ్య నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, నేనే నీకు క్షమాపణ చెప్పాలి. నేను తిట్టడం వల్లే కదా నువ్వు ఇంట్లో నుండి బయటికి వచ్చింది. ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నావంటే దానికి కారణం నేనే శరణ్య, నన్ను క్షమించు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నీ విషయంలో నేను చాలా పొరపాటు చేశాను, నన్ను క్షమించు శరణ్య, నువ్వు ఏ తప్పు చేయలేదని నువ్వు చెప్తే గానీ నేను రిసార్ట్కి వెళ్ళి తెలుసుకోగలిగాను. ఆ రోజు రిసార్ట్లో జరిగిందంతా.
దానికి కారణం నేను ఎలాగైనా దూరం చేసుకోవాలనే తప్ప నాకు సమీరకి మధ్య ఎలాంటి తప్పు జరగలేదు శరణ్య, నేను పవిత్రంగా ఉన్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు పవిత్రంగానే ఉన్నారని నాకు తెలుసండి, మీరు చాలా గొప్పవాళ్ళు, మీ గుణం గొప్పది, మీ మనసు చాలా మంచిది. ఎంత అంటే మీరు నన్ను ఎన్ని మాటలు అన్నా కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళలేనంత అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి ప్రేమను చూసి ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది.